సుప్రీం విల్లాస్ నుంచి అఖిలతో సహా బయటకు వచ్చేసిన సాగర్ త్వరలో విజయనగరం వెళ్లాలని, దాని గురించి అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసి అందర్నీ అసెంబుల్ చేయమని బద్రీనారాయణతో చెప్పాడు. ఆ తర్వాత అఖిలను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అదే సమయంలో సాగర్ తల్లిదండ్రులు తమ విల్లాలోని ఉన్న సోఫాలో కూర్చొని ఉన్నారు. వాళ్ల ఎదురుగా ఒక మధ్య వయసు ఉన్న వ్యక్తి కూడా ఉన్నాడు. వాళ్ళు ముగ్గురు సంతోషంతో కబుర్లు చెప్పుకుంటున్నారు. మురళీధర్, నీకు నిజంగా మంచి కొడుకు పుట్టాడు. సాగర్ వయసులో చాలా చిన్నవాడు, కానీ కెరీర్లో చాలా పెద్ద విజయాలు సాధించాడు. కల్టివేషన్లో కూడా అతను హై లెవెల్కి చేరుకున్నాడని తెలిసింది. ఇంకా కొన్ని సంవత్సరాలు ఓపిక పడితే చాలు, అతను ఆంధ్ర టైకూన్ అయిపోతాడని అనిపిస్తుంది అని నవ్వుతూ అన్నాడు ఆ మధ్య వయసు వ్యక్తి. అతని పేరు నందకిషోర్. మురళీధర్కు ప్రాణ స్నేహితుడు. ప్రస్తుతం నందా ఫ్యామిలీకి అధిపతి కూడా. నందకిషోర్, నువ్వు నా కొడుకుని అంత పొగుడుతున్నావు, కాని నీ కూతురు అరవింద కూడా తక్కువేం కాదు. ఆమె కూడా చిన్న వయసులోనే చాలా సాధించిందని విన్నాను. ఇక నీక్కూడా ఏ టెన్షన్ లేదు కదా? నవ్వుతూనే సమాధానం చెప్పాడు మురళీధర్. నువ్వు చెప్పింది నిజమే మురళీ. ఇప్పుడు అరవింద ప్రస్తావన నువ్వే తెచ్చావు కాబట్టి వాళ్ళ పెళ్లి విషయం కూడా మాట్లాడుకుంటే బావుంటుంది. మన పిల్లలిద్దరికీ పెళ్లి చేయాలని మనం వాళ్ళ చిన్నప్పుడే నిర్ణయించాం కదా. ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళయ్యారు. పెళ్లి చేయడానికి ఇదే సరైన సమయం అని చెబుతూనే తన చేతిలో ఉన్న టీని సిప్ చేశాడు నందకిషోర్. అది వినగానే మురళీధర్, సునంద ముఖాలు వెంటనే మారిపోయాయి. ఏం సమాధానం చెప్పాలో తెలియక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఏంటి విషయం మురళీ? మన నిర్ణయం నీకు గుర్తులేదా? ఆ మాటలు అప్పుడే మర్చిపోయావా? వాళ్ళిద్దరి ముఖాలు చూస్తూ అనుమానంగా అడిగాడు నందకిషోర్. అప్పుడు మురళీధర్ ఒక్క క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత చిన్నగా నిట్టూర్చి, నందా, నీ దగ్గర ఏదీ దాచాలనుకోవడం లేదు. ఇప్పటిదాకా ఈ సంగతి నీతో చెప్పకపోవడం నా తప్పే. నిజానికి సాగర్కి పెళ్ళై రెండేళ్లు దాటిపోయింది అని గిల్టీ ఫీలింగ్తో చెప్పాడు. ఆ మాట వినగానే నందకిషోర్ ఆశ్చర్యపోయాడు. అతని ముఖంలో తీవ్ర నిరాశ కనిపించింది. సారీ నందా అంటూ మురళీధర్ అతన్ని సముదాయించాలని అనుకున్నాడు. కాని నందకిషోర్ వెంటనే నవ్వుతూ, పర్వాలేదులే మురళీ, మనం ఒకటి చేయాలనుకున్నాం, కాని ఆ దేవుడి నిర్ణయం మరోలా ఉంది. దానికి మనమేం చేస్తాం? పిల్లలు ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలు అని అన్నాడు. ఆ మాట విని మురళీధర్, సునంద ఇద్దరూ కొంచెం రిలీఫ్గా ఊపిరి పీల్చుకున్నారు. అతను అర్థం చేసుకున్నందుకు వాళ్లకు సంతోషంగా అనిపించింది. నువ్వెక్కడ అపార్థం చేసుకుంటావేమోనని కొంచెం భయపడ్డాను, ఇబ్బందిగా నవ్వుతూనే అన్నాడు మురళీధర్. అపార్థం చేసుకోవడం ఎందుకు? తలరాతను ఎవరూ మార్చలేరు. కాని ఇప్పుడు నేను నిన్ను మరో కోరిక కోరాలనుకుంటున్నాను అని అడిగాడు నందకిషోర్. చెప్పు నందా, ఏంటా కోరిక? ఆశ్చర్యంగా అడిగాడు మురళీధర్. నాకు ఇద్దరు కూతుర్లే అని నీకు బాగా తెలుసు. కొడుకు లేడనే బాధ అలాగే ఉండిపోయింది. అన్నీ బాగుంటే సాగర్ను అల్లుడుగా చేసుకొని కొడుకులా చూసుకునేవాడిని. కానీ నాకు ఆ అదృష్టం లేదు. అందుకే సాగర్ని దత్తపుత్రుడిగా తీసుకోవాలనుకుంటున్నాను. ఇందులో నీకేం ఇబ్బంది లేదు కదా అని తడబడుతూ అడిగాడు నందకిషోర్. అది విని మురళీధర్, సునంద ఇద్దరూ షాక్ అయినట్లుగా ఒకరినొకరు చూసుకున్నారు. కాని ఒక్క క్షణంలోనే తేరుకున్న మురళీధర్ తన భార్య సునంద నిర్ణయం కోసం చూశాడు. నందకిషోర్ తన భర్తకు ఎంత దగ్గర స్నేహితుడో సునందకు బాగా తెలుసు. పైగా దత్తపుత్రుడిగా ఉన్నంత మాత్రాన సాగర్తో తమకు సంబంధం లేకుండా పోదు. నందకిషోర్ కూడా ఒక కొడుకు ఉన్నట్లుగా ఫీలవుతాడు కాబట్టి ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదని అనుకున్న ఆమె సరే అంటూ తల ఊపింది. దాంతో మురళీధర్ కూడా నందకిషోర్ వైపు చూసి, సరే నందా, ఇందులో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పాడు. మరోవైపు అదే సమయంలో కార్ను త్రిలోక్ విల్లాస్లోని తన విల్లా ముందు పార్క్ చేశాడు సాగర్. అప్పటికే బాధతో ఏడ్చి ఏడ్చి అలసిపోయిన అఖిల సీట్కి ఆనుకొని నిద్రపోతూ ఉండడం కనిపించింది. కార్లో వస్తున్న ఏసీ గాలికి ఆమె తల వెంట్రుకలు ముఖంపై పడుతున్నాయి. ఆదమరిచి నిద్రపోతున్న ఆమె ముఖం అమాయకమైన పసిపిల్ల ముఖంలా అనిపించింది. అప్పుడు సాగర్ మెల్లగా ఆమె వైపు తిరిగి ముఖంపై పడుతున్న ఆమె ముంగురులు వెనక్కి సర్దుతూ, ఇక ఆ ముక్తా ఫ్యామిలీ గురించి వదిలే అఖిల, నువ్వు నాకోసం చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నావు. దీనికి నువ్వు ఎప్పుడూ బాధపడేలా చేయను అని చిన్నగా చెప్పాడు. ఆ తర్వాత సాగర్ నెమ్మదిగా కార్ దిగి అఖిలను తన రెండు చేతుల్లో సుకుమారంగా ఎత్తుకొని విల్లాలోకి తీసుకువెళ్లి బెడ్పై పసిపాపలా జాగ్రత్తగా పడుకోబెట్టాడు. ఆ తర్వాత కూడా ఆమె పక్కనే పడుకొని నిద్రపోతున్న అఖిల ముఖాన్ని చూస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. సాయంత్రం ఐదు గంటలవుతుండగా సాగర్ మొబైల్ రింగ్ అయింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి నిద్రలో నుంచి మేల్కొన్న సాగర్ పక్కనే ఇంకా నిద్రపోతున్న అఖిలను చూసి ఆమె డిస్టర్బ్ అవుతుందేమోనని వెంటనే తన మొబైల్ రింగ్ సైలెంట్లోకి మార్చి బెడ్పై నుంచి లేచి దూరంగా వెళ్లి కాల్ లిఫ్ట్ చేశాడు. అటువైపు నుండి బద్రీనారాయణ మాట్లాడుతూ, సాగర్, మీరు చెప్పినట్లే మన వాళ్ళందరినీ గ్యాదర్ చేశాను. అందరూ మీటింగ్ రూంలో మీకోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పాడు. సరే, నేను పది నిమిషాల్లో అక్కడ ఉంటాను అని చెప్పిన సాగర్ ఫోన్ పెట్టేసి గాఢ నిద్రలో ఉన్న అఖిల వైపు చూశాడు. ఆమెను నిద్రలేపి డిస్టర్బ్ చేయాలనిపించలేదు. దాంతో నెమ్మదిగా ఆమె బెడ్ దగ్గరికి వెళ్ళి ఆమె నుదుటిపై స్మూత్గా కిస్ చేసి, ప్రశాంతంగా నిద్రపో, నేను మళ్ళీ కలుస్తాను. ఇది నీకు బాగా తెలిసిన ఇల్లు, ఎలాంటి భయం ఉండదు. నేను అర్జెంటు పనిమీద బయటకు వెళ్తున్నాను, మళ్ళీ కలుస్తాను. ఏదైనా అవసరమైతే కింద సెక్యూరిటీ గార్డుతో తెప్పించుకో అని ఒక పేపర్పై రాసి బెడ్ పక్కనే ఉన్న క్యాబినెట్పై అఖిలకు కనిపించేలా పెట్టి అక్కడి నుంచి వెంటనే ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్ ముందు కారు దిగిన సాగర్ ఆకాశం వైపు చూసి, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ నా ప్రయాణాన్ని మొదలు పెట్టబోతున్నాను. ఈసారి విజయాలు మాత్రమే ఉంటాయి, అపజయానికి చోటివ్వను అని అనుకుంటూ లోపలికి వెళ్ళాడు. అతను వెళ్ళేటప్పటికీ కేదార్, మేనకలతో పాటు మిగిలిన వాళ్ళు కూడా మీటింగ్ రూంలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. సాగర్ని చూడగానే వాళ్ళంతా ఒక్కసారిగా సైలెంట్ అవుతూ పైకి లేచి నిలబడ్డారు. మీరంతా అంత ఓవరాక్షన్ చేయాల్సిన అవసరం లేదు, కూర్చొని మాట్లాడండి అని నవ్వుతూ అంటూనే సాగర్ బద్రీనారాయణ వైపు చూసి, నేనడిగిన డీటెయిల్స్ అన్నీ రెడీగా ఉన్నాయా అని అడిగాడు. అన్నీ రెడీగా ఉన్నాయి అని అంటూనే పక్కనే ఉన్న రిమోట్ తీసుకుని ఆన్ చేశాడు బద్రీనారాయణ. వెంటనే ఆ గది మొత్తం చీకటిగా మారిపోయింది. ఇక గోడపై పెద్ద స్క్రీన్ కనిపించింది. దానిపై కొన్ని రకాల పేర్లు రాసి ఉన్నాయి. వాటిలో కొన్ని రెడ్ కలర్తో, మరికొన్ని బ్లూ కలర్తో మార్క్ చేసి ఉన్నాయి. అప్పుడు బద్రీనారాయణ తన ప్రజెంటేషన్ స్టార్ట్ చేస్తూ, ఇది హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం జరుగుతున్న పవర్ ట్రాన్స్ఫర్, అంటే అధికారాన్ని బదిలీ చేసుకోవడం. కారణమేంటో నాక్కూడా పూర్తిగా తెలీదు. కానీ దాదాపు ఒక నెల క్రితం ఈ హైదరాబాద్లో చాలా రకాల వ్యక్తులు ప్రవేశించారు. వారిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది టాప్ టెన్ సెక్టార్స్ గురించి. వాళ్ళంతా హైదరాబాద్లో అడుగుపెట్టి తమ పవర్ను పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళు రావడం అప్పటికే హైదరాబాద్లో పవర్లో ఉన్న గౌతమ్, మచ్చా మోహన్, మురారి లాంటి ఫ్యామిలీస్ను బాగా ఎఫెక్ట్ చేసింది అని చెబుతూనే మరో బటన్ ప్రెస్ చేశాడు బద్రీనారాయణ. అప్పుడు కేవలం బ్లూ కలర్లో ఉన్న పేర్లు మాత్రమే స్క్రీన్పై కనిపించాయి. వాటిని చూపిస్తూ, వీళ్ళు నేను హైదరాబాద్లో పెట్టుబడి పెట్టడానికి ముందు బిజినెస్ రంగంలో పవర్లో ఉన్న కొంతమంది వ్యక్తులు అని చెప్పాడు. ఆ తర్వాత స్క్రీన్పై జరుగుతున్నదంతా అక్కడున్న వాళ్లకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతో కేదార్తో పాటు మిగిలిన వాళ్ల ముఖాలు కూడా వెలిగిపోయాయి. అందులో ఉన్న డీటెయిల్స్ ప్రకారం బద్రీనారాయణ కొన్ని నెలల క్రితం సాగర్ తరఫున హైదరాబాద్లో బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత అప్పటికే అక్కడున్న బిజినెస్ పీపుల్ అందర్నీ తన గుప్పెట్లోకి తెచ్చుకున్నాడు. ప్రస్తుతం వాళ్ళందరికీ వెన్నెముకగా మారిపోయాడు. ఇప్పుడు బద్రీనారాయణ హైదరాబాద్లోని పవర్ను కంట్రోల్ చేసే ఒక చీకటి శక్తి. నిజానికి బయట వ్యక్తులకు తెలిసిన పేరు బద్రీనారాయణ, కాని అతని వెనుక ఉన్న అసలైన శక్తి సాగర్. అప్పుడు స్క్రీన్ను మళ్లీ మార్చాడు బద్రీనారాయణ. ఈసారి స్క్రీన్పై రెడ్ కలర్లో ఉన్న కొన్ని నేమ్స్ ప్రత్యక్షమయ్యాయి. ఇవి బయట ఏరియాలతో పాటు మన ఏరియాలో కూడా ఉన్న కొన్ని ఫ్యామిలీస్ లిస్టు. ఇవన్నీ ఇంకా మన అండర్లోకి రావాలి అని చెప్పాడు. అప్పుడు సాగర్ చిన్నగా తల ఊపి, ఇప్పుడు ఆ మిగిలిన కొన్ని ఫ్యామిలీస్ని కూడా మన కంట్రోల్లోకి తీసుకురావాల్సిన టైం వచ్చింది. మనం వాళ్ళ అధికారాన్ని కూడా కంట్రోల్ చేయాలి. మనం చేయబోయే పనులకు ఇది చాలా ముఖ్యం. కానీ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని అడిగాడు.
ఆ మాటలు విని అందరూ ఆలోచనలో పడ్డారు. అప్పుడు కేదార్ హఠాత్తుగా కుకుటేశ్వర్ ఫ్యామిలీ అని అన్నాడు. ఆ పేరు వినగానే సాగర్ నుదురు ఆశ్చర్యంతో ముడుచుకుంది. కుకుటేశ్వర్ అంటే శునకేశ్వర్ తాతయ్య అని, అతను కొన్ని రోజుల క్రితం డాన్ హాల్లో తనను కలిసిన వ్యక్తి అని గుర్తు చేసుకున్నాడు. నాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కుకుటేశ్వర్ ఫ్యామిలీకి విజయనగరంలో ఉన్న శివరావు ఫ్యామిలీ సన్నిహితంగా ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ బాగుంది అని చెబుతూనే సాగర్ వైపు సంకోచంగా చూశాడు. దానికి కారణం కొన్ని రోజుల క్రితం కుకుటేశ్వర్ మనవడు శునకేశ్వర్ను సాగర్ హోటల్ పై నుండి కిందకి తోసేసిన విషయం అతనికి బాగా గుర్తుంది. శునకేశ్వర్ ఇంకా హాస్పిటల్లోనే పడి ఉన్నాడు. సరే, మనం ఇప్పుడేం చేయాలి? కూల్గా అడిగాడు సాగర్. ఇప్పుడు ఆ కుకుటేశ్వర్ ఫ్యామిలీ శివరావు ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్లో కొత్త హైడ్రో పవర్ ప్లాంట్ కంపెనీని స్థాపించడానికి రెడీ అవుతుంది. అదే జరిగితే కుకుటేశ్వర్ ఫ్యామిలీ తన పవర్ను మరింత విస్తరించుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ శివరావు ఫ్యామిలీ విజయనగరంలో చాలా ఫేమస్. ఈ ప్రాజెక్టు తర్వాత వాళ్ళు మరింత పాపులారిటీని పెంచుకుంటారు. అందుకే మనం ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పాడు కేదార్. అంతా విన్న సాగర్ కొంచెం ముఖం చిట్లించి, విషయం ఇంత దూరం వచ్చే వరకు మీరంతా ఏం చేస్తున్నారు అని కొంచెం చిరాకు పడుతున్నట్లుగా అడిగాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా భయంతో తలదించుకున్నారు. కాని సాగర్ అంతలోనే, సరే సరే, మీరు ఈ కుకుటేశ్వర్ ఫ్యామిలీ గురించి చూసుకోండి. శివరావు ఫ్యామిలీ సంగతి నేను డీల్ చేస్తాను. వాళ్లతో నేను తేల్చుకోవాల్సిన ఇంపార్టెంట్ మ్యాటర్ కూడా ఉంది అని చిన్నగా పళ్ళు కొరుకుతూ చెప్పాడు. ఆ సమయంలో అతని కళ్ళలో వచ్చిన మెరుపు అక్కడ ఉన్నవాళ్లకు భయం కలిగించింది. అతను శ్రావ్యని రక్షించడానికి విజయనగరం వెళ్లాలని డిసైడ్ అయ్యాడు. కానీ సరైన టైం కోసం వెయిట్ చేశాడు. ఇప్పుడు ఆ టైం వచ్చినట్లు అనిపించింది. ఆ తర్వాత చేయాల్సిన పనుల గురించి అక్కడ వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన సాగర్ అరగంట తర్వాత అక్కడి నుంచి బయలుదేరాడు. అప్పటికే సాయంత్రం ఎనిమిది గంటలు దాటుతుంది. అఖిల నిద్రలేచి ఉంటుంది. ఆమె కోసం తినడానికి ఏదైనా తీసుకెళ్తాను అనుకుంటూ ఉండగానే సాగర్ ఫోన్ రింగ్ అయింది. తన తండ్రి దగ్గర నుంచి వస్తున్న కాల్ కావడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేసిన సాగర్, డాడీ ఏమైంది? ఎందుకు ఈ టైంలో కాల్ చేశావ్ అని ఆతృతగా అడిగాడు. అంతా సరిగ్గా ఉంటే తన తల్లిదండ్రులు అతన్ని డిస్టర్బ్ చేయరని సాగర్కి తెలుసు. సాగర్, నీకు టైం ఉంటే వెంటనే బయలుదేరి మన ఇంటికి రా అని ఆతృతగా చెప్పాడు మురళీధర్. తన తండ్రి గొంతులో వినిపించిన కంగారుకి భయపడిపోయిన సాగర్, ఇప్పుడే వస్తున్నాను డాడీ అని చెప్పి వెంటనే కార్ యూటర్న్ తీసుకొని తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళాడు. అరగంట తిరిగేసరికి ఆ విల్లా ముందు కార్ దిగిన సాగర్ ఆ ఇంటివైపు చూసి షాక్ అయ్యాడు. అంత పెద్ద విల్లాలో ఒక్క చిన్న లైట్ కూడా వెలగడం లేదు. అంతా చిమ్మ చీకటిగా కనబడుతుంది. ఇంట్లో లైట్ కూడా వేయకుండా ఏం చేస్తున్నారు అని అనుమానంగా అనుకున్నాడు.
కాని ఇంతలోనే అమ్మానాన్నలకు ఏదైనా జరిగిందా అనే భయం కూడా అతనిలో మొదలైంది. దాంతో హడావుడిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. కాని వెంటనే లోపలికి అడుగు పెట్టలేనట్లు తనకు తెలియకుండానే రెండడుగులు వెనక్కి వేశాడు సాగర్. ఏదో బలమైన గాలి తనపై భయంకరమైన ఒత్తిడితో వెనక్కి నెట్టినట్లు అనిపించింది. అదే సమయంలో తలపైకెత్తి చూసిన సాగర్కు ఎదురుగా ఉన్న గదిలో నుండి ఒక నల్లని నీడ నడుస్తూ బయటకి రావడం కనిపించింది. సాగర్ తల్లిదండ్రులకు ఏమైంది? ఆ ఇంట్లో సాగర్ ఎదుర్కోబోతున్న పరిస్థితులు ఏంటి? సాగర్ మొదలుపెట్టబోతున్న కొత్త ప్రయాణంలో అతను ఎలాంటి సవాళ్లు ఎదుర్కోబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.